నాన్న, ఈరోజు నా కారు నేర్పిస్తా అన్నావు కదా.
సరేరా, ఎక్కు.
హా.
ఇటు కాదురా, అటు.
ఆ? ఇటు కదా, అటు వెళ్ళమంటారేంటి?
ముందు సీట్ బెల్ట్ పెట్టుకోవడం మర్చిపోవద్దురా.
మ్మ్.
సీట్ బెల్ట్ నానా.
సరే నాన్న.
ఎదురుగా ఏదైనా వాహనం వచ్చినప్పుడు కనీసం మూడు సెకండ్ల డిస్టెన్స్ మెయింటైన్ చేయడం వల్ల బ్రేక్ వేయడానికి టైం దొరుకుతుంది. వీలైనంత వరకు తక్కువ స్పీడ్లోనే వెళ్ళాలి.
సరే నాన్న.
సిగ్నల్ జంప్ చేయకూడదు.
కారు నేర్పించమంటే ఇవన్నీ ఎందుకు నాన్న?
ఎందుకంటే బండి నడుపుతూ రోడ్డు మీదకు వెళ్తున్నామంటే ట్రాఫిక్ రూల్స్ పాటిస్తేనే మనం బావుంటాం, మనతో పాటు అందరూ బావుంటారు.
ట్రాఫిక్ రూల్స్ పాటించండి, జాగ్రత్త వహించండి.